భారీ వర్షాల నేపథ్యంలో రెవెన్యూ పోలీస్ యంత్రాంగం పూర్తి అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్ల అధికారులను ఆదేశించారు మంగళవారం కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ హాల్లో భారీ వర్షాలపై మండల స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నందున యంత్రాంగం ఎటువంటి ఇబ్బందులనైనా ఎదుర్కొనేందుకు పూర్తి సన్నద్ధతతో ఉండాలని సూచించారు లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు తీర ప్రాంత ప్రజలు మత్స్యకారులను అప్రమత్తం చేస్తూ ఎవరూ సముద్రంలోనికి వెళ్లకుండా తగిన హెచ్చరికలు జారీ చేయాలన్నారు సోమశిల ప్రాజెక్టు పరివాహక ప్రాంతాల్లో రెవెన్యూ పోలీస్ అధికారులు గట్టి నిఘా ఏర్పాటు చేయాలన్నారు అత్యవసర సమయాల్లో ప్రజలకు బియ్యం సరుకులు అందించేందుకు పౌర సరఫరాల శాఖ సిద్ధంగా ఉండాలని ఆదేశించారు అధికారులందరూ సమన్వయంతో పనిచేసి వర్ష ముప్పును ఎదుర్కొనేందుకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు నేట మునిగిన పంట పొలాల వివరాలను సేకరించి ప్రాథమిక నివేదిక సిద్ధం చేయాలని వ్యవసాయాధికారులను కలెక్టర్ హిమాంశు శుక్ల ఆదేశించారు ఏ ఏ ప్రాంతాల్లో పంట పొలాలు ఎంతమేర నీట మునిగాయో స్థాయిలో పర్యటించి నివేదికలు అందించాలని సూచించారు కలెక్టర్ తుఫాన్ కారణంగా జిల్లాలో విస్తారంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఈ నెల ఇరవై రెండున అంటే ఈరోజు బుధవారం అన్ని ప్రభుత్వ ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలలు అంగన్వాడీ పాఠశాలలకు సెలవు ప్రకటించినట్లు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు ఈ ఉత్తర్వులను అన్ని రకాల పాఠశాలల యాజమాన్యాలు విధిగా అమలు చేయాలని కలెక్టర్ ఆదేశించారు భారీ వర్షాల దృష్ట్యా ప్రజలకు అత్యవసర సేవలందించేందుకు కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు వర్షాల వలన ఇబ్బందులు తలెత్తితే కంట్రోల్ రూమ్ నంబర్లు జీరో ఎయిట్ సిక్స్ వన్ టూ డబల్ త్రీ వన్ టూ సిక్స్ వన్ సెవెన్ డబల్ నైన్ డబల్ ఫైవ్ సెవెన్ డబల్ సిక్స్ డబల్ నైన్ నంబర్లకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కలెక్టర్ సూచించారు కంట్రోల్ రూంలో ఇరవై నాలుగు గంటలు విధులు నిర్వహించేలా సిబ్బందికి ఉత్తర్వులు జారీ చేసినట్లు చెప్పారు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఇరవై నాలుగు గంటల పాటు ఈ కంట్రోల్ రూమ్ పనిచేస్తుందని తెలిపారు